Praise lord. యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాగ్దానాన్ని ప్రార్థన పూర్వకంగా రిసీవ్ చేసుకోండి. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చూద్దాము. ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము మొదటి మాట నేను చదువుతున్నాను, గమనించండి. నీవు ఫలించి అభివృద్ధి పొందుము, నీవు ఫలించి అభివృద్ధి పొందుము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో నిన్ను నన్ను బలపరచడానికి దేవుడు చక్కటి వాగ్దానముతో మనతో మాట్లాడుతున్నాడు. ఫలింప ఫలించటము నీ జీవితంలో, నీ జీవితము ఫలభరితంగా లేదా, నీ కుటుంబము ఫలభరితంగా లేదా, ఆర్థికంగానూ అభివృద్ధి పొందట్లేదా, ఏ విషయంలో నీవు అభివృద్ధి పొందకుండా ఉన్నావు? ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఫలించి, దేవుడు మనకు చెప్తున్నాడు, నీవు ఫలించి అభివృద్ధి పొందుము. మనలో ఫలింపు ఫలింపు ఉండాలి, అభివృద్ధి ఉండాలి. మనలో మన జీవితంలో ఫలింపు ఫలభరితంగా ఉండాలన్నా, అభివృద్ధి ఉండా అభివృద్ధి పొందాలన్నా దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క సంకల్పము, దేవుని యొక్క చిత్త సం చిత్త ప్రకారంగా మనము అభివృద్ధి చెందుతాము. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవితము ఫలభరితంగా ఉండాలన్నా, నీవు అభివృద్ధి పొందాలన్నా మీరు నేను కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాము. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు మనందరం కలిసి ఏకీభవించి ప్రార్థన చేద్దాము. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా నీ కొందనాలు, జీవాధిపతి నీ కొందనాలు, మహోన్నతుడా నీకు స్తోత్రం నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రార్థన చేయుచుండగా నా ప్రార్థన మీరు వినమని అడుగు అడుగుతున్నా నాయన. ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ ద్వారా నుంచి నా తండ్రి నీ యొక్క సువర్తమానము సర్వలోకానికి రీచ్ అవుటకు నా తండ్రి కృపను దయచేయమని అడుగుచున్నాను. ఈ లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ మీద నీ కృప, నీ దీవెన, నీ ఆశీర్వాదము, నీ కాపుదల, నీ ప్రొటెక్షను, నీ యొక్క ఆయా ఆత్మచేత ఆయా ఆత్మ నడిపింపును దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎంతమంది ప్రార్థన ఈ వాగ్దానము రిసీవ్ చేసుకుంటున్నారో, వింటున్నారో, వినబోతున్నారో యేసు నామంలో వారికి నా తండ్రి ఆయా దీవెన ఆశీర్వాదాన్ని దయచేయమని అడుగుచున్నాను. ఈ ప్రార్థన వినుచున్నప్పుడు వాళ్ళలో ఉన్న ప్రతి నాయన ప్రతి బంధకం నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఆయా ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆయా వ్యాధుల చేత, బాధల చేత, రోగము చేత, రుగ్మత చేత బాధపడుచున్న వారికి యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవా, మీరు వెళ్ళి స్వస్థత కలగచేయమని అడుగుచున్నాను. ఆర్థికంగా బాధపడుతున్న వారికి యేసు నామములో నా తండ్రి ఆయా వారి యొక్క కుటుంబం మీద సమృద్ధి అయిన దీవెన దయచేయమని అడుగుచున్నాను. ఆయా కుటుంబ పరంగా నా తండ్రి ఆయా కుటుంబ పరంగా బాధపడుచున్న వారికి వారి కుటుంబంలో దీవెన దయచేయండి. ఉద్యోగ పరంగా ఇంకా ఉద్యోగం రాలేదని బాధపడుతున్న బిడ్డలకి ఉద్యోగాలు దయచేయండి. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాని బిడ్డలకి ఇంటర్వ్యూ సెలెక్ట్ అవుటకు కృపను దయచేయండి. ఆయా విద్య పరంగా మీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆయా అభివృద్ధి పొందమని అడుగు అభివృద్ధి పొందులాగా దయచేయమని అడుగుచున్నాను. సామాజికంగా నా తండ్రి, సంఘపరంగా, పరిచర్యపరంగా ఆయా నీ యొక్క బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి. అభివృద్ధి పొందు అభివృద్ధి పొందుటకు ఫలింపు పొందు ఫలింపు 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 పొందేలాగా దయచేయమని అడుగుచున్నాను. ఏదేవా ఎంతమంది సాతాను బంధకాల చేత, అపవాది బంధకాల చేత, చీకటి శక్తుల చేత, మాంత్రిక శక్తుల చేత, చేతబడి శక్తుల చేత ఆయా పట్టి పట్టి ఉన్నారో వారందరినీ యేసు నామములో వారిలో ఉన్న ప్రతి బంధకము నుంచి యేసు నామములో విడుదల దయచేయను విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. ఎంతమంది గర్భఫలము లేక బాధపడుచున్నారో వారి యొక్క గర్భాలను మీరు తెరవమని అడుగుచున్నారు. వారికి గర్భఫలమును దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. ఎంతమంది నా తండ్రి దీర్ఘ దీర్ఘకాలిక వ్యాధుల చేత బాధపడుచున్నారో యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక. దేవా ఎంతమంది నా తండ్రి దేవా ఆర్థికంగా బాధపడుతున్నారు, ఆయా ఆర్థిక ఇబ్బందుల చేత బాధపడుతున్నారు, యేసు నామములో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవునగాక మా ప్రభువా స్తోత్రం నాయన. ఎంతమంది కోర్టు కేసుల చేత బాధపడుచున్నారు, యేసు నామములో నా తండ్రి కోర్టు కేసులు విడుదలవునుగాక నా తండ్రి. దేవా దేవ మీ కొందనాలు చెల్లిస్తున్నాను. మా దేశం మీద, మా రాష్ట్రం మీద శాంతి సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవా మీ కొందనాలు చెల్లిస్తున్నానయా. అయా మాకు నా తండ్రి నీ దీవెన, నీ ఆశీర్వాదము, అయా నీ యొక్క అభివృద్ధి, నీ ఫలభరితమైనటువంటి దీవెన దయచేయమని అడుగుచున్నాను. ఆధ్యాత్మిక స్థితిలో ఎంతమంది పడిపోయారో, తప్పిపోయారో, తొలగిపోయారో, విశ్వాస జీవితంలో తొలగిపోయారో యేసు నామములో నా తండ్రి వారి ఆధ్యాత్మిక స్థితిని నా తండ్రి ఆత్మీయ పరంగాను వారి అభివృద్ధి పొందుటకు కృపను దయచేయండి. వారు ఫలభరితంగా ఉండుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఈ దినము నాన్న ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబం మీద, వారి జీ జీవితం మీద ఆయా శుభములు పలుకుచున్నాం. ఆయా స్తోత్రం నాయన. ఆయా మా రాష్ట్రం మీద, మా దేశాల మీద, ఆయా మా చుట్టుపక్క ఉన్నటువంటి ప్రాంతాల మీద నీ సమాధానము, నీ ప్రొటెక్షన్ దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఎక్కడ అల్లరులు, ప్రాణహాని కలగకుండా నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నాను. నీ ప్రార్థన నీ ప్రా ప్రార్థన మీ సన్నిధానాన్ని చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి.